విద్య ఏడ బాగుంటుందో, వైద్యం ఏడ బాగుంటే అదే డెవలప్మెంట్. ఈ రోడ్లు
ఇంత ముందులాగా జనాలకి పప్పు బెల్లాలాగా డబ్బులు పంచి జనాల్ని సోమరిపోతులు చేసి
రైతు భరోసాలు అసలు తీసేసాడు, ఏ భరోసాలు లేవు.
మాకు ఊర్లేదా మా పింఛనే తీసి పానం గారు.
పథకాలు అనేది లేకపోయినా అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
అన్న క్యాంటీన్ పెట్టి అందరూ తింటున్నారు.
నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్సే ఇద్దరు చచ్చిపోయారు తుమ్మలపెంట రోడ్లో. ఆ రోడ్డు
గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది?
అది నరకం.
యూత్కి చెడిపోకుండా అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఇంకేం కావాలా?
ప్రభుత్వం పథకాలు ఇచ్చాడు కానీ
అయ్యా అభివృద్ధి లేదు. ఏడైనా గుంటలు బావులు అట్లా జారిపడి మోకాళ్ళు పగిలిపోయి.
గత ప్రభుత్వంలో అన్ని అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు. ఈ ప్రభుత్వంలో
ఆయన కదిలితే సనాతన ధర్మం అని చెప్పి గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాడు, కానీ ఆయన ఏం చేశాడు చెప్పండి? వాళ్ళ party.
Welcome to S4 Media. నేను మీ రేఖ. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ఇప్పుడైతే మనం ఉన్నాం. కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కాబోతుంది కాబట్టి కూటమి పాలన ఎలా ఉంది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎలాంటి డిఫరెన్స్ అన్నది ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు అని చెప్పి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి. కూటమి అధికారంలోకి వచ్చాక ఎలా ఉంది పాలన?
చాలా బాగుందండి. పాత హైటెక్ సిటీ తెలంగాణలో చేసినట్టు చంద్రబాబు గారు మరలా రెండోసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూటమి ప్రభుత్వంలో అన్నీ కంప్యూటర్కి సంబంధించిన హైటెక్ సిటీ లాగానే ఇక్కడ కూడా పిల్లలకి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తున్నారు. అట్లాగే అనేక రకాలైన పారిశ్రామిక ఫ్యాక్టరీలు నిర్మించడానికి కూడా పర్మిషన్ తీసుకొస్తున్నారు. అట్లాగే నిన్న జరిగిన మహానాడు కూడా అత్యద్భుతంగా బాగా చేశారు కడపలో. దానికి తోడు మోడీ గారు బీజేపీ ప్రభుత్వంలో మోడీ గారి సహాయ సహకారాలతో, పవన్ గారి జనసేన పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో టీడీపీ పార్టీ అత్యద్భుతంగా ఉంది. అట్లాగే కావల్లో కూడా మా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఒక సంవత్సరంలోనే అనేక పనులు ఒక అత్యద్భుతంగా రోడ్లు నిర్మాణం, ఎక్కడైతే రోడ్లకు ఇబ్బందిగా పడి చాలాసార్లు యాక్సిడెంట్లు అయ్యి చనిపోయిన వాళ్ళు, ఇంజూరీ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లా కాకుండా ఈ సంవత్సరంలో అనేక రోడ్లు వేశారు. అట్లాగే ఒక సంవత్సరంలో అసెంబ్లీలో 4 సార్లు అవకాశం ఇచ్చి ఒక కొత్త ఎమ్మెల్యేకి 4 సార్లు అవకాశం ఇచ్చారంటే దాన్ని బట్టి మా ఎమ్మెల్యే గారి వాగ్దాటి కానీ మా కావలి నియోజకవర్గానికి కానీ నిధులు తేవడానికి అతను ఎంత సహాయ సహకారాలు చేస్తున్నాడో, ఎంత పోరాడుతున్నాడో దీన్ని బట్టి మాకు అందరికీ తెలుస్తున్నది. కాబట్టి ప్రజానీకం అంతా తేటతెల్లమైంది. కాబట్టి మరోసారి కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అవుతారు, మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది.
మీ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే అభివృద్ధి బాగా చేశారా? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి అన్నది జరుగుతుంది.
వచ్చి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఒక 1 ఇయర్ అవుతుంది. పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే కూడా అంటే బడ్జెట్ రాలేదు. వీలైనంత వరకు రోడ్లు కొంచెం డెవలప్ చేస్తున్నారు. ఇంకా కొంచెం అంటే ఇక్కడ పార్కు, మంచి పార్క్ లేదు టౌన్లో. మెయిన్గా మన జూనియర్ కాలేజ్ లేదు. అంటే నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోనే ఏ గ్రేడ్ మున్సిపాలిటీ, ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లేదు, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేదు, ప్రభుత్వ ఐటీఐ కాలేజ్ లేదు, ప్లస్ నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ ఇంజనీర్ కాలేజ్ లేదు. దీనివల్ల ఏంటంటే నెల్లూరు జిల్లా తర్వాత కావలే పెద్దది, కానీ డెవలప్ పరంగా చూసుకుంటే జూనియర్ కాలేజ్ లేదు, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లేదు, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేదు. ఇది కొంతమేర ప్రజల్లోకి అంటే చదువుకోవడానికి నిరుపేదలకు కొద్దిగా ఇబ్బంది పడిన పరిస్థితి. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో ఫీజు 50,000 70,000 కడుతున్న పరిస్థితి వస్తుంది. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కానీ ఉంటే, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కానీ ఉంటే పేద పిల్లకాయలు, అందులో మెయిన్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లకాయలు కొంతమేర చదువుకునే అవకాశం ఉంది, నాణ్యమైన విద్య దొరికింది. ఈ రెండు లేని వలన నిరుపేద పిల్లకాయలు 18 సంవత్సరాలు వచ్చేలా పెళ్ళిళ్ళు రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఫీజు కట్టలేక, కావాల ప్రైవేట్ కాలేజ్ ఫీజు కట్టాలంటే 50,000 నుంచి 70,000 కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ప్రజలు కూడా చాలా ఇబ్బందిలో ఉంది. అందుకని ప్రభుత్వ జూనియర్ కాలేజీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే విద్యా వ్యవస్థ ఎక్కడ బాగుంటే రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది. ఈ రెండు లేని వల్ల మనం చిన్న పల్లెటూరులో కూడా ఉంది జూనియర్ కాలేజీ. మీరు తాడేపల్లి గూడూరు ఉంది, అక్కడ జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఉంది. కావలి ఎంత పెద్దది, నెల్లూరు తర్వాత అంత పెద్ద కావలి 40 మున్సిపాలిటీలు 40 వార్డులు ఉన్నాయి A1 grade. కానీ ఇక్కడ జూనియర్ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు. ఈ రెండు కానీ స్థాపిస్తే నిరుపేదలకి ఇంకా అదే అభివృద్ధి. రోడ్లు కాదు విద్య వైద్య, విద్య వైద్య. ఎందుకంటే కావలి మున్సిపాలిటీలో, కావలి రూరల్ మండలంలో సుమారు 12 హై స్కూల్ ఉన్నాయి, కానీ జూనియర్ కాలేజ్ లేదు, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేదు. ఇది కానీ స్థాపిస్తే ఏ అధికారులు అడిగేదానికి ఏం ఉండవు.
మరి మీరు అడిగారా అధికారుల్ని?
ఏంటంటే ఏదైనా మనం పోతూ ఉంటాం అంతే. అడిగితే ఏంటంటే వాళ్ళు ఫీల్ అవుతుంటారు, అడగదానికి. అప్పటికి మేము ఆర్డీఓ కూడా కంప్లైంట్ ఇచ్చాము, కానీ ప్రజల్లోకి పోలేదు. మెయిన్ ఏంటంటే మీరు జూనియర్ కాలేజ్ కానీ స్థాపిస్తే నిరుపేద పిల్లకాయలకు ఉపయోగపడింది నా అభిప్రాయం. అయితే నా డెవలప్మెంట్ ఏంటంటే విద్య ఏడ బాగుంటుందో, వైద్యం ఏడ బాగుంటే అదే డెవలప్మెంట్. ఈ రోడ్డు లేకపోయినా కూడా సర్దుకొని పోవచ్చు, కానీ విద్య లేకపోతే వైద్యం లేకపోతే కష్టం. వైద్యపరంగా 100 పడకల హాస్పిటల్ ఉంది, బాగానే ఉంది, కానీ విద్యపరంగా జూనియర్ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు. ప్రభుత్వ ఐటీఐ కాలేజీ అంటే 10th తర్వాత శిక్షణ అంటే ఒక వెహికల్గా మామూలుగా ఏదైనా పరిశ్రమలో డెవలప్ కావాలంటే ఐటీఐ కావాలి కాబట్టి అలాంటి కాలేజీ లేవు. ఈ రెండు కానీ ఉంటే బాగుంటుంది నా అభిప్రాయం.
ఎలా ఉంది పాలన?
చాలా బాగుంది. ఇంకేం చెప్పండి చెప్పండి.
అదే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమైనా తేడా అనేది కనిపిస్తుందా?
మార్పు చూపిస్తున్నారు, చేస్తారు, చూపిస్తున్నారు, చేస్తారు, ఆ నమ్మకం ఉంది.
బాగానే ఉంది.
అంటే గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
రెండూ యావరేజే, అన్నీ అంతే.
ఎందుకు అలా అనిపించింది? ఎందుకు?
చేసే విధానాలతోనే.
అది.
మంచి పనులే కాదా చెప్పు.
బాగానే ఉన్నాయి, పర్లేదు.
అది
కానీ ఇంకా మార్పులు చేర్పులు అన్నీ చేసుకోవాలి.
ఇంకా 4 రోజులు టైం ఉంది నీకు.
అంటే ఎలాంటి మార్పులు కావాలని కోరుకుంటున్నారు?
ప్రజలకి అనుకూలమైనది కావాలి ఏదైనా కూడా. ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు అనుకూలమైనది ఉంటేనే మనుగడ సాధిస్తుంది. అది.
బాగుంది మేడం, చాలా బాగుంది. ఎందుకంటే ఇంత ముందులాగా జనాలకి పప్పు బెల్లాల్లాగా డబ్బులు పంచి జనాల్ని సోమరిపోతులు చేసి అలా లేకుండా ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి చేస్తున్నారు. రోడ్లు కానీ, కొన్ని ధరలు కానీ ఇవన్నీ చాలా బాగుంది ఇప్పుడు ఈ పథకం.
1 ఇయర్లోనే మీరు అభివృద్ధి అన్నది చూసారా?
మనకు కావాలి తీసుకోండి మేడం, మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన అయితే క్షణం తీరిక లేకుండా చూస్తున్నారు మేడం. ఏ క్షణంలో వెళ్ళినా కానీ ఆఫీసులో అందుబాటులో ఉంటున్నారు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మద్దూరుపాడు రోడ్డు చూసుకోండి, తుమ్మలపేట రోడ్డు చూడండి, ముసునూరు రోడ్డు చూడండి, ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా. ఇప్పుడు రైల్వే అండర్ పాస్ కానివ్వండి, ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవాళ్ళు జనాలు, రోడ్ల మీద ఎంతమంది పడిపోయారు, ఎంత ఇదిగా ఉన్నారు. రోడ్లు కానీ ఎవరికన్నా ఈ చిన్న చిన్న దుకాణాలు పెట్టుకున్న వాళ్ళకి లోన్లు ఇప్పించడం కానీ ఇవన్నీ చాలా బాగా చేస్తున్నారు మేడం.
రోడ్లు అన్నీ బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు.
బాగా
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందా?
తేడా ఏముంది, ఎవరు చేసే వాళ్ళు చేస్తున్నారు. అయినా ఈ గవర్నమెంట్ బాగానే చేస్తుంది.
అంటే ఈ కూటమి అది
మన ఎమ్మెల్యే బాగా చేస్తున్నాడు, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. అది
బాలేదా? ఎందుకని? ఏమైంది?
ఏం బాగలేదు.
గత ప్రభుత్వమే బాగుందా? ఈ ప్రభుత్వం బాగుందా?
గత ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, భరోసాలన్నీ ఆపేసాడు. భరోసాలు ఆపేసి దాని ఇబ్బందిగా ఉంది మాకు. రైతు భరోసాలు అసలు తీసేసాడు, ఏ భరోసాలు లేవు మాకు. చాలా
సూపర్ 6 పథకాలు అన్నారు కదా, దాని గురించి ఏమంటారు?
దాని గురించి అయితే నాకు తెలియదు అమ్మ, అంతవరకే తెలుసు.
అంటే వచ్చి ఒక సంవత్సరం అవుతుంది కదా, ఒక సంవత్సరంలో మీకు ఎలా అనిపించింది ఈ ప్రభుత్వం?
మాకేం నచ్చలేదమ్మా ఈ ప్రభుత్వం. బాబు జగన్ ప్రభుత్వం చాలా బెటరు, ఇది పర్వాలేదని అందరం ఓట్లు వేసాము, కానీ ఇది మాకేం నచ్చలేదు.
చంద్రబాబు ప్రభుత్వం నచ్చిందా, జగన్ ప్రభుత్వం నచ్చిందా?
మాకు ఊర్లేదా, మా పింఛనే తీసి పాను గారు తల్లి.
ఎప్పుడు తీస్తారు?
వచ్చే పింఛనే తీసి పానుకున్నారా?
ఎప్పుడు?
ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది.
మరి ఈ ప్రభుత్వం వచ్చాక ఇవ్వలేదా?
ఈ లేదు పెట్టుంది.
పెట్టుకున్నారా?
అప్పుడు నాకు 20 లక్షలు దాకా అయింది. బాగా లేక గుండె మీద ఆపరేషన్ చేసి మేము బాధలు పడతట తెచ్చుకొని మేము ఇది అయిపోతున్నాం. ఏం చేస్తావా? ఇంకేం చెప్పామా? ఆ పింఛన్ అన్న వస్తుంటే ఏ బాధలు లేకుండా మందులు బొందుల కన్నా తెచ్చుకుందాము, ఏది లేపాయన.
మరి గత ఎవరు నచ్చారు? గత ప్రభుత్వం 3 సంవత్సరాలు అంటే జగన్ ప్రభుత్వమే చూసారుగా.
వాళ్ళు ఉండగానే తీసేసిందే, జగన్ ఉండగానే మా పింఛన్ తీసేసింది. వైగా మేము అడగలేదు, అడిగితే కనిస్తారా ఏందా?
మరి అడగలేదా మీరు ఎవరిని?
అడిగడిగి అయిపోయింది.
బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా అనేది కనిపిస్తుందా?
గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వానికి తేడా అంటే జస్ట్ రోడ్లు మాత్రం చాలా డెవలప్ అయింది.
చాలా వరకు పథకాలు అనేది లేకపోయినా అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన ఎలా ఉంది పాలన?
100కి 150% బాగుంది.
100కి 150%. ఎందుకని అంటే ఏం చేశారు? గత ప్రభుత్వంలో ఏం జరగలేదు, ఇప్పుడు ఏం జరుగుతుంది?
రోడ్స్ గత ప్రభుత్వాన్ని కించపరచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా లబ్ధి పొందున్నాం, గత ప్రభుత్వంలో లబ్ధి పొందున్నాం. కానీ ఈ ప్రభుత్వంలో రోడ్లు మెయిన్ తుమ్మలపెంట రోడ్డు అనేది అసలు చాలా వరకు డెవలప్ అయింది. మాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్సే ఇద్దరు చచ్చిపోయారు తుమ్మలపెంట రోడ్లో. ఆ రోడ్డును పట్టించుకోవడంలో కావ్యకృష్ణారెడ్డి గారి ముసునూరు రోడ్డు కానీ కావ్యకృష్ణారెడ్డి గారు పట్టించుకోవడం కానీ, కావ్యకృష్ణారెడ్డి గారు ప్రజల గురించి, కావలి ప్రజల గురించి పట్టించుకోవడం మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది, లోకేష్ రాజ్యంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని అంటున్నారు, దానికి ఏమంటారు?
అది నేను నమ్మను, అది నేను నమ్మను.
అంటే ఏ ప్రభుత్వంలో రాక్షస పాలన జరిగింది?
నాకు రాక్షస పాలన అనేది ఏ ప్రభుత్వం జరగదు. 100కి 100% న్యాయం జరిగే ప్రభుత్వం ఏదీ లేదు. 100కి 100% న్యాయం జరిగే ప్రభుత్వం అంటూ ఏదీ ఉండదు. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి, అవి సరిదిద్దుకొని చూసుకుంటూ వెళ్ళాలి. అది వైసీపీ ప్రభుత్వం అయినా సరే, టీడీపీ ప్రభుత్వం అయినా సరే, ఫ్యూచర్లో ఇంకే ప్రభుత్వం మారినా సరే 100కి 100% న్యాయం అనేది ప్రతి ఒక్కరికి న్యాయం జరగద్ది అనేది మాత్రం అబద్ధం.
బాగానే ఉంది కదా తల్లి, అందరూ ప్రజలు బాగానే ఉండరు, పేద సాదా బాగానే ఉండరు. ఆ అన్న క్యాంటీన్ పెట్టి అందరూ తింటున్నారు. 5 రూపాయలు భోజనానికి అన్నం పెట్టారు, పేదోళ్ళు బతుకుతున్నారు. పోతే అరేజ్ గారి ఇట్లాంటి అని అన్యాయం అయ్యే కట్టాలు లేవు. ముసలోళ్ళకి ముసలోళ్ళకి అంత ముద్ద పెడుతున్నారు. పింఛన్ 4000 ఇస్తున్నారు, ఈరోజు కూడా ఇచ్చేశారు. బాగుంది తల్లి, గుడ్ బాయ్.
గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది మరి?
అది నరకం నరకం నరకం.
ఏ ప్రభుత్వం నచ్చింది? జగన్ ప్రభుత్వమా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమా?
మాకు జగన్దే బాగా నచ్చింది.
జగన్ ప్రభుత్వమే.
అందరికి బాగా పాలసీలు బాగా అందరికి ఇస్తున్నాయి. ఇప్పుడు అల్లాడుతుండారు ఆడోళ్ళు, ముసలోళ్ళు డబ్బులు పోయిన రైతు భరోసాలు అవన్నీ బాగొట్టారు.
అంటే ఆయన దాంట్లో పథకాలు వచ్చినాయి, ఈయన అభివృద్ధి చేస్తామని అంటున్నారు కదా, ఏం అభివృద్ధి జరగలేదు ఒక సంవత్సరంలో?
చేసినప్పుడు కదా మనం మంచి. ఇప్పుడు ఏమి జరగల, ఏమి జరగల.
రోడ్లు అయ్యి ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా అట్నే వాళ్ళ ఏం చేశారు కొత్తగా? ఏం చేయలే. ఇప్పుడు రోడ్లు కూడా ఏం కొత్త ఏం చేసింది ఏం లేదు.
బాగానే ఉంది, రోడ్లు బాగున్నాయి. ముందు ప్రజలకి ముందు ఉద్యోగాలు కావాలా, యూత్కి చెడిపోకుండా అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంకేం కావాలా? ఆయన ఉన్నప్పుడు ఏం లేదు. జగన్ గారు బాగానే ఉంది ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో ఎలా ఉండేది మరి?
బాగాలేదు కదా, ఇంప్రూవ్మెంట్ లేదు కదా. రాజధాని లేదు, 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధాని లేదు. రాజధాని ఒకటే కదా, మనకు కావాల్సిన రాజధాని. మనం ఎక్కడున్నాం, రాజధాని అవసరం. ఎక్కడైనా ఉన్నాయి రాజధాని అవసరం.
అప్పుడైతే రోడ్లు అవి బాగుండేవి కాదు, ఇప్పుడైతే రోడ్లు అవన్నీ బాగానే వేస్తుంది.
బాగుందమ్మా, అన్ని పథకాలు ఇస్తానంటున్నాడు, ఇస్తున్నాడు, ఇబ్బంది లేదు.
అంటే గత ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వం పథకాలు ఇచ్చాడు కానీ అభివృద్ధి లేదు. ఈ ప్రభుత్వం బాగుందమ్మా.
ఈ ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఇప్పుడు ప్రభుత్వంలో ఎలా ఉంది?
అయ్యా అభివృద్ధి లేదు. ఏడైనా గుంటలు బావులు వాటిలో జారిపడి మోకాళ్ళు పగిలిపోయి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు బాగుంది.
నాకైతే బాగానే ఉందమ్మా. ఒక సంగతి నాకు తెలియదు కానీ మాకైతే టీడీపీ బాగానే ఉంది. కృష్ణారెడ్డి గారు.
గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందండి?
గత ప్రభుత్వం నాకేం వరగదీసింది ఏం లేదు. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ 18 లక్షలు రావాలి. మా పిల్లోడికి వచ్చేసి అప్పుడు మందు తాగి మంచాన పడ్డాడు. తీసుకుపోయి దాన్ని 18 లక్షలు ఖర్చు పెడితే నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అర్ధ రూపాయి నాకు రాలా. ఈ ప్రభుత్వంలో 25,000 ఇచ్చారు నాకు. ఇది అప్పుడు జరిగింది, 7 సంవత్సరాల నాడు జరిగింది. ఈరోజు 25,000 నాకు ఇచ్చారు.
ఈ ప్రభుత్వానికి ఎలాంటి డిఫరెన్స్ అనేది మీరు చూస్తున్నారు?
గత ప్రభుత్వంలో అన్ని అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు. ఈ ప్రభుత్వంలో అయితే మాత్రం అన్నీ బాగుంటాయి. అది
వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
మాకైతే బ్రహ్మాండంగా ఉంది. అది
అంటే ఏదైనా డెవలప్మెంట్ కనిపించిందా లేదా? వాళ్ళు
డెవలప్మెంట్ బ్రహ్మాండంగా కనిపించిందమ్మా. 7 రోడ్లు ఆడ అయిపోతే ఇప్పటికే
అంటే వైసీపీ నేతలు కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయినా కూడా ఎలాంటి డెవలప్మెంట్ చేయట్లేదు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అని అంటున్నారు, దానికి ఏమంటారు?
వాళ్ళు అంటుంటారమ్మా, వాళ్ళు ఎన్నో చేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం చేసే పనులు పడుతున్నాయి, ఆ ప్రభుత్వం చేయని పనులు పడుతున్నాయి. అది
అంటే ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఆ ప్రభుత్వం వచ్చిన ఎవరికో 10 రూపాయలు ఇచ్చారు కానీ మామూలుగా డెవలప్మెంట్ పనులు ఏం చేయలేదమ్మా. వీళ్ళైతే చేస్తున్నారు,
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నారు?
బ్రహ్మాండంగా చేస్తున్నారమ్మా. ఆయన కూడా పెద్ద ఇదేం కాదు, చాలా మంచివాడు, చాలా బాగా చేస్తున్నాడు, ఓపికగా చేస్తున్నాడు. ఆయన ఓపిక మెచ్చుకోవచ్చు. ఇప్పుడు అప్పుడైతే ఓపిక లేదు, ఇప్పుడు ఓపిక పెట్టాడు బాగా, ఇబ్బంది ఏం లేదు.
తర్వాత ప్రజలకు ఏమి చేయటం లే. ఆయన డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని డెవలప్మెంట్ మీద పడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనాలకు డబ్బులు ఇచ్చానులే నేను గెలుస్తానని ఆయన అనుకున్నాడు. ఆయన్ని పంపించేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం ఇంచుమించు సంవత్సరం అవుతుంది. ఈయన కదిలితే రాజధానిలో పెట్టుబడులు అయ్యి ఇయ్యి అంటున్నాడు. పేద ప్రజల గురించి ఎవడు ఆలోచించేవాడు ఎవ్వడు లేడు. మెయిన్ ఏంటంటే చంద్రబాబు నాయుడిని నమ్మడమే జనాలు చేసే తప్పు. ఎందుకంటే ఆయన చెప్పింది ఎప్పుడు ఏది చేయడు. ఎక్కడైనా చేసి ఉన్నాడేమో ఆయన గత 40 ఏళ్ల చరిత్రలో ఎవరైనా చెప్పమనండి. అది జనాల కర్మ, అనుభవించాల్సిందే ఇట్లా అని. ఎవరి కష్టం వాళ్ళకి తప్పదు, ఎవరి కష్టం వాళ్ళు చేసుకోవాల్సిందే. అది పరిస్థితి.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పాలన ఎలా ఉంది?
అసలు వదిలేయండి అమ్మా ఆయన గురించి, ఎందుకు ఆయన గురించి మాట్లాడటం. ఆయన అదృష్టం ఆయన గెలవడం అంతే. 12 22 సీట్లు రావడం ఆయన అదృష్టం. ఆయన కదిలితే సనాతన ధర్మం అని చెప్పి గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాడు కానీ ఆయన ఏం చేశాడు చెప్పండి? వాళ్ళ పార్టీ వాళ్ళకి ఏం చేశారు చెప్పండి? కావాలో జనసేన ఉంది, వాళ్ళకి ఏం చేశాడు చెప్పండి? ఎవరికి ఏం చేయరమ్మా, ఎవరు కూడా. ఉండే 5 ఏళ్ళు ఎట్టో గడుపుకొని వెళ్ళిపోతారు.
పాలన అంటూ ఒకటి ఉండదు. ఒకటే దానికి పరిష్కారం ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళే కక్ష రాజకీయాలు చేసుకుంటున్నారు. అర్థమైందా? వాళ్ళల్ని లోపల జైల్లో పంపిస్తున్నారు, కక్ష రాజకీయాలు చేసుకుంటున్నారు. రోజా గారు వచ్చి ప్రతి ఒక్క దానికి వేదాంతం చేస్తున్నారు. దానికి సంబంధమే లేదు అసలు. ప్రభుత్వం ఏదొచ్చినా సరే, మళ్ళీ వచ్చినా సరే ఎవరైనా కక్ష రాజకీయాలు చేస్తారు. అర్థమైందా? ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళు ఒక్కరు లేరు. ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళు ఒక్కరు లేరు.
ఉంది.
కక్ష రాజకీయమే ఏముంది?
ఎవరి పాలన నచ్చింది?
ప్రతి ఒక్కదానికి రేటింగ్ పెంచేస్తున్నారు. ప్రతి ఒక్కదాని మద్యపానం నిషేధిస్తా అన్నారు, లేదు. ధరలు తగ్గిస్తా అన్నారు, లేదు. అది వదిలేయండి. కూరగాయల రేట్లు, నూనె రేట్లు, ప్రతి ఒక్క దానికి దేనికి సమాధానం లేదు. అది అడిగితే ఎవరన్నా వెళ్ళి అడిగితే మేము మా పాలనలో ఏది 1,00,000 కోట్లు ఏదో స్కామ్ చేశారంట జగను. అర్థమైందా? దానికి పరిష్కారం లేదు. అవి ఇప్పుడు వాళ్ళు కట్టాలి కదా, చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ కట్టాలి కదా. ఇప్పుడు ఎట్ట తీసుకొచ్చి కడతారు? అందుకని ఇట్లా మద్యం మీద, కనీస ధరల మీద అన్ని రేట్లు పెంచేశారు. అర్థమైందా? ప్రతి సామాన్య ప్రజలు బతకడానికి చాలా కష్టంగా ఉంది.
ఎవరి పాలన నచ్చింది అంటే జగన్ ప్రభుత్వం నచ్చిందా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నచ్చిందా?
జగన్ రూపాయి తిన్నా రూపాయి పెడుతున్నాడు. ఇక్కడ అట్ట కాదు కదా.